హాయ్ అండి, welcome back to Sravanthi Shetty designs. చూడండి, నేనైతే ఇప్పుడు మీకు ఈ వీడియోలో dhoti pant cutting and stitching అయితే చూపిస్తానండి. చూడండి, ఈ క్లాత్ వచ్చేసి 3 మీటర్స్ తీసుకున్నానండి నేను. తప్పకుండా మనకు 3 మీటర్స్ అయితే కావాలి. మళ్ళీ ఇలా ఇటు సైడ్ పన్నా అంటారు కదండి, ఈ పన్నా అనేది కొంచెం ఎక్కువ ఉన్న పన్నానే తీసుకోవాలి. అలా అయితేనే ధోతి ప్యాంట్కి కుచ్చులు బాగా వస్తాయి. చూడండి, నేను ఇది డబల్ ఫోల్డింగ్ మీద అయితే వేసుకున్నాను, మీకు కరెక్ట్గా చూపిస్తాను. చూడండి, ఇది డబల్ ఫోల్డింగ్ మీద వేసుకున్నానండి. నా సైడ్ ఓపెన్స్ పెట్టేసుకున్నాను, నాకు ఆపోజిట్ సైడ్ క్లోజ్ ఉంది. చూడండి, ఇటు నా సైడ్ ఓపెన్స్ ఉన్నాయి, ఆపోజిట్ వైపు క్లోజ్ ఉంది. చూడండి, ఇప్పుడు దీనిని నేను ఇలా సమోసా షేప్ వేస్తాం కదండి మనము, అలా అయితే వేస్తున్నాను. ఇది మనము ఇలా మన కోన్ షేప్లో వేసాం కదండి. కోన్ షేప్లో వేసేటప్పుడు చూడండి, ఇక్కడ 4 లేయర్స్ అయితే ఇక్కడ వచ్చింది ఓపెన్స్, ఇటువైపు క్లోజ్ ఉంది. ఇది గమనించుకోండి, కన్ఫ్యూజ్ కాకండి. చూడండి, ఇప్పుడు ఇది ఇలా వచ్చింది కదా. ఇప్పుడు ఇది ఇలా వచ్చిందాన్ని ఇలానే కాకుండా ఈ టర్నింగ్ ఉంది కదా, ఈ జాయింటింగ్ దగ్గర ఈ టర్నింగ్, ఈ జాయింటింగ్ ఇక్కడ ఉంది కదా, ఈ జాయింటింగ్ని కాస్త ఇలా ఈ ఇప్పుడు కోన్ షేప్ ఇక్కడ ఉండే కదా మనకు, ఇలా మళ్ళీ చూపిస్తాను. ఇక్కడ ఉండే కదా, ఈ క్లాత్ని మళ్ళీ ఇలా ఇట్లా పెట్టేసుకొని దీన్ని అవుట్ సైడ్ జరిపేసేయాలి. ఇలా చూడండి, ఈ క్లాత్ని అంతా ఇలా జరిపేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా వస్తుందండి. పైన క్లాత్ని జరిపేయాలి, కింద క్లాత్ను కరెక్ట్ ఈక్వల్గానే చూసుకోవాలి. ఓకేనా? ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేసేసుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు ఇది ఇలా ఉంది కదా, ఇదంతా నీట్గా సెట్ చేసుకోవాలి. ఈ క్లాత్ వేయడం అయితే మీకు అర్థమైంది కదండి, కన్ఫ్యూజ్ కాకుండా. దీన్ని ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు లోపల ఉన్న మార్కింగ్ అయితే కనిపిస్తుంది కదా, ఈ క్లాత్కి స్ట్రేట్గా, ఈ క్లాత్కి స్ట్రేట్గానైతే నేనైతే కటింగ్ అయితే చేసేసుకుంటున్నాను. ఇది పర్ఫెక్ట్గా వస్తుందండి ధోతి ప్యాంటు, తప్పకుండా ట్రై చేయండి. ఈ ఎక్స్ట్రా క్లాత్ని అంతా తీసేసి మనం మెజర్మెంట్స్ అయితే వేసేసుకుందాం. ఓకేనా? ఇక్కడ 3 ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ అయితే పెట్టుకుంటున్నానండి నేను. ఇటువైపున ఇటువైపున 3 ఇంచెస్కి మార్కింగ్ పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత మన ప్యాంట్ హైట్ చూసుకోవాలండి. నాకైతే 34 ఇంచెస్ వచ్చింది. నేనైతే 34 ఇంచెస్ ఇలా పెట్టుకుంటున్నాను. చూడండి, నాకైతే ప్యాంట్ సైజు 34 ఇంచెస్ వచ్చిందండి. 1 ఇంచ్ హాఫ్ ఇంచ్ పైనకి కిందకి స్టిచ్చెస్కి తీసుకొని 35 ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. 35 ఇంచెస్కి ఒక మార్కింగ్ అయితే పెట్టుకోండి ఫస్ట్. ఇట్లా 35 ఇంచెస్కి మార్కింగ్ పెట్టుకున్న తర్వాత మనం పైన పట్టి వేస్తాం కదా, ఆ పట్టి వేయడానికి 4 ఇంచెస్ మార్కింగ్ పెట్టుకోండి. ఈ 35 ఈ 35లో ఈ 4 ఇంచెస్ తీసేసుకుంటున్నాను. ఈ 35 ఎక్కడికి పెట్టుకున్నాను, కింద నుండి 3 ఇంచెస్కి మార్కింగ్ పెట్టుకున్నాను కదా, దానికి మాత్రమే పెట్టుకోవాలండి. ఎందుకంటే కింద ఈ క్లాత్ మనము కుచ్చులు రావడానికి యూజ్ అవుతుంది. ఈ 35 నుంచి నేను ఈ 4 ఇంచెస్ అయితే తీసుకున్నాను. 4 ఇంచెస్ తీసేసిన తర్వాత ఇక్కడ ఒక లైన్ వేసుకోండి. మనం ఇక్కడికి మెజర్మెంట్స్ చూసుకోవాలి. ఇప్పుడు కిస్తా వస్తుంది కదండి, మధ్యలో కిస్తా రావడానికి 9 ఇంచెస్ తీసుకోవాలి. ఓకేనా? ఈ 9 ఈ 4 ఇంచెస్ మనకు యాడ్ అయిపోతాయండి. తర్వాత 13 ఇంచెస్ వస్తుంది. ఇప్పుడు 9 ఇంచెస్ తీసుకున్న తర్వాత 2 ఇలా ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ 2 ఇంచెస్కి, ఇక్కడ 2 ఇంచెస్కి మార్కింగ్ పెట్టుకొని దీని నుండి దీనికి ఒక లైన్ వేసుకోవాలి ఇలా. ఓకేనా? ఈ లైన్ వేసిన తర్వాత దీన్ని ఇలా రౌండ్గా తిప్పేసుకోవాలి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇది రౌండ్గా తిప్పేసుకుంటే మనకి కిస్తా మార్కింగ్ అయితే వచ్చేస్తుంది. చూడండి, ఇలా రౌండ్గా తిప్పేసిన తర్వాత చూడండి, మనం ఇక్కడికి మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఈ మార్కింగ్ని ఇక్కడ మనకు టర్న్ అయింది కదా, ఈ టర్నింగ్ నుంచి ఈ లైన్ని దీంట్లోకి కలిపేసుకోవాలి. ఓకేనా? ఈ లైన్ని దీంట్లోకి ఇలా కలిపేసుకోవాలి ఇలా. ఇది కరెక్ట్గా చూసుకోండి. ఇలా కలిపేసుకోవాలి ఇక్కడికి. చూడండి, ఈ లైన్ ఇక్కడ నుండి ఇక్కడికి ఇలా కలిసింది. ఇప్పుడు దీన్ని కటింగ్ చేసేసుకుందాం. కింద మనం ఒక 5 ఇంచెస్కి అయితే ఇలా మార్కింగ్, ఇక్కడ 5 ఇంచెస్ లూజ్ వచ్చేట్టుగా మార్కింగ్ పెట్టేసుకొని చిన్నగా టక్ అయితే ఇలా చిన్న కట్స్ అయితే పెట్టుకోవాలి. చూడండి, ఫస్ట్ ఇక్కడ ఇలా పెట్టిన తర్వాత నేను స్టార్ట్ చేస్తున్నాను. చూడండి, ఇది ఇక్కడ ఇలా అయిపోయింది కదా. ఇప్పుడు కిస్తా కటింగ్ కూడా ఇది కరెక్ట్గా రౌండ్గా వచ్చేటట్టు చూసుకొని చూడండి. ఇప్పుడు ఇది ఇలా ఉంది కదా, ఈ లైన్ అక్కడ వరకు కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. లైన్ కరెక్ట్గా వేసుకోండి. ఇక్కడ చివరికి ఇలా కటింగ్ చేసాం కదా, ఈ క్లాత్ని కొంచెం ఇలా కటింగ్ చేసేసుకోవాలి. ఇది మొత్తము మనకు ఈ కిస్తా ఇక్కడ జాయింటింగ్ చేసిన తర్వాత ఇలా ప్రిల్స్ పెట్టేసుకుంటే ప్యాంట్ అనేది ఇలా వచ్చేసి ఇక్కడ సైడ్స్కి మొత్తం ఇలా దోతిలాగా కరువులాగా తిరిగిపోతుంది అనమాట. చూడండి, ప్యాంట్ షేప్ కనిపిస్తుంది చూసారా? జస్ట్ ఇలా ఫోల్డింగ్ చేస్తేనే ఇలా కనిపిస్తుంది. ఇది కింద వైపున వస్తుంది, పైన వైపున వస్తుంది, ఇది మధ్యలో పార్ట్ అనమాట. దీనికి మనం నడుముకు పట్టేలా కటింగ్ చేసుకోవాలో చూపిస్తాను. చూడండి, ప్యాంట్ నడుము లూజ్ వచ్చేసి నాకైతే 20 ఇంచెస్ వచ్చింది. 20 ఇంచెస్లో హాఫ్ అంటే చూడండి, నాకు నడుము లూజ్ వచ్చేసి 10 ఇంచెస్ వచ్చింది, 20 ఇంచెస్ వచ్చింది. 20 అంటే ఇది క్లాత్ డబుల్ ఫోల్డింగ్ మీద ఉంది కదా అండి. 10 ఇంచెస్కి అయితే ఇలా పెట్టుకుంటున్నాను. 10 ఇంచెస్ పెట్టిన తర్వాత స్టిచ్చెస్కి అయితే ఒక 1 ఇంచ్ అయితే ఎక్కువ పెట్టేసుకుంటున్నానండి నేను, ఎందుకంటే 1-1 2 ఇంచెస్ అయితే ఎక్కువ పెట్టేసుకోవాలి. ఇటువైపు ఇప్పుడు మనం నడుము పట్టికి 4 ఇంచెస్ అని తీసేసాం కదండి. 4 ఇంచెస్ అంటే మనకి 2-3 ఇంచెస్ కలిపేసుకొని 7 ఇంచెస్ పెట్టాలి, ఎందుకంటే పట్టి కొంచెం పెద్దగా పెడతామండి. ఇది ఫోల్డింగ్ డబల్ ఫోల్డింగ్ చేసి పెట్టుకోవాలి, అందుకనే 7 ఇంచెస్ అయితే తీసుకోండి, కరెక్ట్గా వస్తుంది. ఓకేనా? చూడండి, ఇది మనకు నడుము పట్టి వేయడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇలా మనం ఈజీగా చూసుకుంటే 20 ఇంచెస్ వచ్చింది. ఇక్కడ 12 అంటే 12 12 12 24 అవుతుంది. మనకు లెక్క కరెక్ట్గా సరిపోతుందండి. ఇదైతే ఇలా నడుము పాటుకి పట్టి అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు టోటల్గా మనకు కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. చూడండి, ఇది ఇలా. ఓకేనా? ఇప్పుడు కిస్తా మనం కటింగ్ చేసుకున్నాం కదా, రాంగ్ సైడ్ రైట్ సైడ్ పెట్టేసుకొని కిందది రైట్ సైడ్ పెట్టి పైన రాంగ్ సైడ్ పెట్టి జాయింటింగ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే నాకు ఈ డిజైన్ వచ్చింది కదండి, రాంగ్ సైడ్ రైట్ సైడ్ చూసుకుంటూ స్టిచ్ అయితే చేస్తున్నా. ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ క్లాత్ని అయితే వదిలేసుకొని స్టిచ్ అయితే పెట్టేసుకోవాలండి. ఈ టర్న్ ఎలా ఉందో మనం కిస్తా ఎలా కటింగ్ అయితే చేసుకున్నామో అలా అయితే స్టిచ్ అయితే పెట్టుకోండి. అండి నేను డబల్ స్టిచ్ అయితే వేసేస్తున్నాను. రెండో వైపున కూడా నేను ఈ కిస్తా జాయింటింగ్ అయితే చేసేస్తున్నాను. చూడండి, కిస్తా జాయింటింగ్స్ చేసిన ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి జాయింటింగ్ చేశాను కదా, చేసిన తర్వాత ఇలా వచ్చిందండి షేపు. ఇప్పుడు ఇక్కడ నుండి కుచ్చులు ఇలా పెట్టేసి మళ్ళీ అలా పెట్టుకోవాలి. ఇది ఎలా పెట్టాలో చూపిస్తాను చూడండి, ఓకేనా? మనము కిస్తా జాయింటింగ్ చేసాం కదా, కరువు షేప్ రౌండ్ షేప్ తిరిగింది కింద వైపు ఉండి, ఇది పై వైపున ఇలా పెట్టేసి 2 ఇంచెస్ ఇలా మార్కింగ్ పెట్టుకోవాలి. 2 ఇంచెస్కి మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు ఈ కుచ్చులు మన వైపున చూస్తున్నట్లు పెట్టుకోవాలి, ఓకేనా? ఇది మాత్రం మర్చిపోకండి. ఈ కుచ్చులతోనే మనకు దీనికి లుక్ వచ్చేస్తుంది. మన వైపు చూస్తున్నట్టు మాత్రమే పెట్టాలండి, తప్పకుండా మర్చిపోకండి ఇది మాత్రము. చూడండి, కుచ్చులు ఇలా అయితే పెట్టుకుంటున్నాను నేను. ఇలా అన్ని కుచ్చులు పెట్టేసిన తర్వాత మనము ఇది చూస్తున్నట్టు పెడుతున్నానండి, గమనించారా? ఇవి మాత్రం మిస్టేక్ చేయొద్దండి, లేకపోతే మనకు ధోతి ప్యాంటు షేపు అది రాదు. అలా చూడండి, స్టార్ట్. చూడండి, ఇప్పుడు ఇది మన వైపుకి ఇలా వచ్చింది కదా. చూడండి, ఇక్కడ టర్నింగ్ వరకు మనం పెట్టుకుంటూ వచ్చాం కదా కుచ్చులు. ఇప్పుడు ఇవి మన వైపు చూసాయి కదండి. ఇది ఇప్పుడు దీని ఇలా ఇక్కడ మనకు టర్న్ షేప్ అనేది వచ్చింది చూడు, రౌండ్ షేపు ఇలా పర్ఫెక్ట్గా రావాలండి.
ఇది ఇప్పుడు ఆపోజిట్ వైపుగా పెట్టుకుంటూ వెళ్ళాలి ఇలా, ఓకేనా? ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇలా పెట్టుకుంటూ వెళ్తేనే మనకు ఈ కుచ్చులు అనేటివి కరెక్ట్గా వస్తాయి. ఒక్క నిమిషం అండి, మీకు చెప్తాను. ఇప్పుడు ఇక్కడ 1 2 3 4 5 6 7 8 9 10 కరెక్ట్గా 10 వచ్చాయండి కుచ్చులు. చూడండి ఇక 1 2 3 4 5 6 7 8 9 10. ఇటు 10 వచ్చాయి కదా, ఇటు కూడా 10 వచ్చేట్టుగా చూసుకోండి ఒకసారి మెజర్మెంట్స్. చూడండి, ఆల్రెడీ నేను 3 పెట్టేశాను. అలా అయితే మనకు పర్ఫెక్ట్గా వస్తుందండి. అటు నుండి ఇటు పెట్టాం కదా, ఇప్పుడు ఇటు నుండి అటు పెడుతున్నాను. ఇది మాత్రం గమనించండి, మళ్ళీ మిస్టేక్స్ కాకుండా చూసుకోండి. ఎందుకంటే మనకి టర్నింగ్స్ కరెక్ట్గా ఉండి ఈ కుచ్చులు కరెక్ట్గా పెడితేనే ఇక్కడ రౌండ్ షేప్ ఆల్రెడీ స్టార్ట్ అయింది చూడండి మనకు డిజైన్. చూడండి మనకు ఈ కుచ్చులు మనం కరెక్ట్గా పెడుతున్నాం కదా, రింగ్స్ రింగ్స్ ఎంత బాగా వస్తుంది చూసారా డిజైన్. ఇవి మాత్రం మిస్టేక్ కాకుండా చూసుకుంటూ మనం ఇలా పెద్ద పెద్దగా కుచ్చులు అయితే పెట్టేసుకుంటున్నాను. చూడండి ఇటువైపు కూడా నేను 2 ఇంచెస్కి వదిలేసుకున్నాను. ఇక్కడ చూడండి ఇక 1 2 3 4 5 6 7 8 9 10 ఇటువైపున 10 వచ్చాయి, ఇటువైపున 10 వచ్చాయి. ఇలా వస్తే మనకు దీని లుక్ అయితే ఎంత బాగా వచ్చిందో చూడండి. చూసారా? ఇప్పుడు నెక్స్ట్ లెగ్ నెక్స్ట్ సైడ్ ఇది ఒక కాలుది రెడీ అయిపోయింది, ఇంకొక కాలుది కూడా స్టిచ్ చేద్దాం. ఓకే, ఈ ఎక్స్ట్రా క్లాత్ని మొత్తం కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఓకేనా? రెండవ కాలు కూడా ఇక్కడ 2 ఇంచెస్కి మార్కింగ్ పెట్టుకొని నేనైతే ఇవి కూడా 10 10 కుచ్చులు వచ్చేటట్టుగా చూసుకోండి. ఓకేనా? ఇప్పుడు నా వైపున చూస్తున్నట్లుగా పెడుతున్నాను కుచ్చులు. ఇవి మాత్రం మర్చిపోకండి, కానీ డిజైన్ మాత్రం సూపర్ ఉంటుందండి, ట్రై చేయండి. నేను హల్దీ కోసం మా తమ్ముడిది పెళ్ళి ఉందన్నాను కదా, హల్దీ కోసం డిజైన్ అయితే చేస్తున్నాను. ఇంకా మంచి మంచి డిజైన్స్ అయితే కుడతానండి, మన ముందు వచ్చే వీడియోస్ అయితే చూడండి. చూడండి ఇప్పుడు ఇలా పెట్టుకుంటూ వస్తే మనకు ఒక 10 కుచ్చులు రావాలండి. ఆల్మోస్ట్ 3 6 7 అయినాయి. రెండవ వైపు కూడా ఇది రెడీ అయిపోయింది. ఇది ఎంత బాగా వచ్చిందో చూపిస్తాను ఒక్కసారి. ఇది ఎంత బాగా వచ్చింది చూడండి. మనకైతే ఆల్మోస్ట్ ఈ కుచ్చులు పెట్టేది డిజైన్ అయితే రెడీ అయిపోయింది. మొత్తం ఇలా ప్రిల్స్ ప్రిల్స్ ఇలా కరెక్ట్గా వచ్చేసాయి చూసారా? డిజైన్ ఏర్పడుతుంది చూడండి మనకు రౌండ్ రౌండ్గా సర్కిల్ షేప్లో ఎంత బాగా వచ్చింది. ఇది ఒక వైపున, ఇది ఒక వైపున, రెండు వైపులా కూడా ఇంత బాగా వచ్చింది చూసారా? చూడండి ఇప్పుడు రెండు వైపులా మనకి ఇది కంప్లీట్ అయిపోయింది కదా. ఇలా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ కిందకి మనము ఇట్లా చిన్నగా కట్టు పెట్టాం కదండి, ఇదైతే ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని చిన్నగా 5 ఇంచెస్కి పెట్టుకున్నాం, గుర్తుంది కదా మీకు. 5 ఇంచెస్ నుంచి ఇలా చిన్నగా పెట్టుకొని ఇక్కడ ఇట్లా మళ్ళీ టర్న్ కావాలి. ఓకేనా? ఇది ఇలానే వదిలేస్తానండి నేను, లుక్ బాగుంటుంది. మళ్ళీ దీన్ని ఇలా ఇటువైపున తిప్పేయాలి.
ఇది కూడా మర్చిపోవద్దండి. కొన్ని చిన్న చిన్న మిస్టేక్సే కానీ మళ్ళీ ప్రాబ్లం అవుతుంటాయి. చూడండి ఇలా ఇప్పుడు ఇది ఇలా రెడీ అయిపోయింది కదా, ఇంకొక వైపున కూడా అలానే పెట్టేసుకుందాం. రెండవ వైపు కూడా నేను ఇలానే కుట్టేసుకున్నాను చూడండి. ఓకే చూడండి, నడుముకు పట్టి వేయడానికి నేను ఇలా క్లాత్ని అయితే జాయింటింగ్ చేసేసుకుంటున్నాను. జాయింటింగ్ చేసిన తర్వాత మనకి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే కటింగ్ చేసేసుకుందాము. చూడండి, మనం ఇక్కడ స్టిచ్ పెట్టాం కదా, స్టిచ్ పెట్టిన దగ్గర నుండి ఇది డబల్ ఫోల్డింగ్ మీద ఇలా మెజర్మెంట్స్ అయితే ఒకసారి చూసుకోండి. నేను దీనికి ఎలాస్టిక్ వేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇంతవరకు వచ్చింది కదా, ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టేసుకొని ఇక్కడ కూడా ఒక స్టిచ్ అయితే వేసేసుకుంటాను. ఇక్కడ నడుము పట్టికి కుట్టు పెట్టాం కదా, ఆ కుట్టుని ఇక్కడ మనం కిస్తా కుట్టాం కదా, ఈ కుట్టుని రెండు కుట్లని ఇలా మధ్యలో పట్టేసుకోవాలండి. చూడండి, ఇక్కడిది ఇక్కడిది ఇలా పట్టేసుకొని ఒక స్టిచ్ అయితే వేసుకొని అలానే వేసుకుంటూ రావాలి. ఓకేనా అండి, పైన కుట్టు కింద కుట్టు కలుస్తున్నట్లుగానే కుడితేనే మనకి ఇది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా మనం ఇప్పుడు కుచ్చులు పెట్టాం కదా, ఈ కుచ్చులు క్రాస్ కాకుండా చూసుకోవాలి. ఇలా చూసుకుంటూ ఒక స్టిచ్ అయితే పెట్టుకోవాలి. ఇది కింద క్లాత్ పైన క్లాత్ ఈక్వల్గా అనుకుంటూ కొంచెం కుచ్చులు ఉన్నాయి కదండి, జాగ్రత్తగా చూసుకుంటూ ఇలా స్టిచ్ అయితే చుట్టూరా వేసుకుంటూ రావాలి. ఓకేనా, నేనైతే ఎలాస్టిక్ పెడుతున్నాను అండి దీనికి. మనం డోరీ కూడా పెట్టుకోవచ్చు, కానీ ఎలాస్టిక్ పెడితే కొంచెం రెడీమేడ్ స్టైల్ ఉంటుంది, లుక్ బాగుంటుందని నేనైతే ఎలాస్టికే పెడుతున్నాను. చూడండి, మనకు నడుము చుట్టుకొలత 25 వచ్చిందండి. 25లో హాఫ్ ఎంత అవుతుంది మనకి, 12.5 అవుతుంది. 12.5 అవుతుంది. కానీ ఇక్కడ ఎలాస్టిక్ తీసుకుంటున్నాం కదా, ఎలాస్టిక్ కాబట్టి నేనైతే 10.5 తీసుకోవాలండి, కానీ హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకుంటున్నాను ఎందుకంటే స్టిచ్చెస్కి. ఓకేనా, అర్థమైంది కదా. చూడండి, దీనికి ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. చూడండి, దీంట్లో ఎలాస్టిక్ మధ్యలో పెట్టేసి ఇలా ఫోల్డింగ్ చేసి మళ్ళీ ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకుంటూ ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను. చూడండి, ఇప్పుడు కింద స్టిచ్ వేసాం కదా, దానిపైన స్టిచ్ వచ్చేటట్టయితే వేసుకుంటున్నాను. ఈ క్లాత్ని అయితే ఇలా మనం ఫోల్డింగ్ చేసుకున్నది కరెక్ట్గా చూసుకోవాలండి. కరెక్ట్గా చూసుకోకపోతే మళ్ళీ ముడతలు వస్తుంది. ఎలాస్టిక్ వేస్తున్నాం కదా, ఈ కుచ్చులు ఈ క్లాత్ చూసుకుంటూ ఇలానే కుట్టుకోండి. ఓకేనా. చూడండి, ఇలానే క్లాత్ని మొత్తం ఇలా డబల్ ఫోల్డింగ్ చేసుకుంటూ నేనైతే దీన్ని ఒక స్టిచ్ అయితే వేసేసుకుంటూ వస్తున్నాను. ఇలా స్టిచ్ వేసేటప్పుడు ప్రిల్స్ని అయితే చూసుకుంటూ ఎలాస్టిక్ క్లాత్ని జరుపుకుంటూ పెట్టుకోవాలండి. చూడండి, ఇప్పుడు క్లాత్ మనకి ఇది ఎక్కువ ఉంటుంది, ఎలాస్టిక్ తక్కువ ఉంటుంది కదా, ఇట్లా లాగినట్లు అవుతుంది. అలా అయినా మనకు నీట్గానే వస్తుంది. తర్వాత దాని లుక్ తెలుస్తుంది. ఫస్ట్ అయితే స్టిచ్ అయితే చేసేసుకోవాలి. చూడండి, చివరికి అయితే వచ్చేసింది.
ఇలా అయితే మెల్లిమెల్లిగా ఎలాస్టిక్ అయితే వేసేసాను. చూడండి, ఎలాస్టిక్ కుట్టిన తర్వాత ఇలా లాగి పెట్టి ఒక స్టిచ్ అయితే వేయాలండి. వేస్తే మనకి ఇక్కడ ఇగో రెడీమేడ్ స్టైల్ వచ్చేస్తుంది. ఓకేనా? చూడండి, మనకు రెడీమేడ్ ప్యాంట్ ఎలా వస్తుందో అలా ఎంత బాగుంది కదా. ఇలా ఇది గట్టిగా లాగి పట్టి ఒక స్టిచ్ వేస్తేనే మనకు ఆ లుక్ వస్తుందండి. చూడండి, ఇలా ఇలా కనిపిస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఈ క్లాత్ ఉల్టా ఉంది కదా, మనం ఇలా తీసేసుకొని ఇక్కడ మనం టర్నింగ్ పెట్టుకున్నాం కదండి స్టిచ్, ఈ చివరి నుండి 5 ఇంచెస్ నుంచి ఒక స్టిచ్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ నుండి ఇలా కలిపేసుకోవాలి. ఓకేనా? ఇలా కలిపేసుకొని ఇలా ఒక రఫ్ ఇచ్చేసి దీన్ని ఒక 1 ఇంచ్ క్లాత్ లోపలికి ఇలా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఓకేనా? వేసేసుకుంటే మనకు ప్యాంట్ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది. రెండవ వైపు కూడా నేను అలానే స్టిచ్ అయితే పెట్టేసుకుంటున్నానండి. చూడండి, దీన్ని కూడా ఇలా మధ్యలో నుండి డబల్ స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఇలానే ఒక వైపున వేసాను కదా, ఇలా డబల్ స్టిచ్ అయితే వేసేస్తున్నాను. తప్పకుండా డబల్ స్టిచ్ అయితే వేసుకోండి. చూడండి, ఇక్కడ టర్నింగ్ వచ్చింది కదా, ఇది మనం ఇంతవరకు కటింగ్ చేసి కూడా కుట్టుకోవచ్చండి, కానీ ఆ లుక్ రాదు. ఇలా ఉంటేనే బాగుంటుంది. ఓకేనా? ఇటువైపు ఒకటే స్టిచ్ వేసాను కదా, ఇంకొకటి వేసేస్తే మనకు ఫైనల్గా ప్యాంట్ అయితే రెడీ అయిపోతుందండి. చూపిస్తాను చూడండి, దీన్ని రివర్స్ అయితే ఇలా తీసేసుకుంటున్నాను. ఫైనల్గా మన ప్యాంట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఓకేనా? ప్యాంట్ లుక్ అయితే ఇలా వచ్చేసిందండి. చూడండి, ఫైనల్గా ధోతి ప్యాంట్ లుక్ అయితే అసలు ఎంత బాగా వచ్చింది కదా. ఇది ఒక లెగ్ అంటే ఒక కాలు సైడ్ నుండి తీస్తే ఎలా ఉంటుందో పైనుండి కింద వరకు అయితే ఇలా తీస్తున్నాను చూడండి. ఇలా మనకు నీట్గా కుచ్చులు అయితే చాలా బాగా వచ్చాయి. చూడండి, ఇక మొత్తం కాలు మొత్తం చూపిస్తున్నాను. అసలు ఎంత బాగుంది కదండి. ఒకసారి అయితే నేను చూపించిన విధంగా ట్రై చేయండి, తప్పకుండా కొత్త వాళ్ళకి కూడా కన్ఫ్యూజ్ కాకుండా ఉంటుంది టోటల్గా ప్యాంట్ లుక్. చూడండి, ఫైనల్గా లుక్ అయితే ఇలా ఉంది. మనకు కావాల్సింది సైడ్ లుక్ అండి. చూడండి, అది ఎంత బాగుంది కదా. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.